సగ్గుబియ్యం పాయసం గంటల తరబడి చిక్కపడకుండా అలాగే ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని వాటిని మంచిగా వాష్ చేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానిన సగ్గుబియ్యాన్ని గంజిలో వేసుకొని అలాగే ఎక్స్ట్రా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా జిగురులా వస్తుంది. ఇప్పుడు ఒక గ్లాస్ చిక్కడి పాలు అలాగే ఒక కప్పు చక్కెర వేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అవి కంప్లీట్గా ఉడికినాయి అని తెలవడానికి అవి వాటర్ బబుల్స్ లాగా అయిపోతాయి. అప్పుడు ఒక నాలుగైదు ఇలాచి దంచుకొని వేసుకొని ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. ఇది ఇలా పక్కన ఉండగానే ఇంకొక పక్క గ్యాస్ మీద చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో బాదం ఇంకా క్యాషు కిస్మిస్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఉడికించుకుంటున్న సగ్గుబియ్యం పాయసంలో వేసుకొని కలుపుకోవాలి. ఇక వెంటనే గ్యాస్ ఆఫ్ చేయాలి. ఇంకెక్కువసేపు ఉడికించినట్లయితే అది ఇంకా చిక్కపడిపోతుంది. ఈ సగ్గుబియ్యం పాయసం కాస్త చల్లారాక తింటే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై.